ఆర్టీసీ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందిస్తామని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. శ్రీకాకుళం వన్ టూ డిపోలకు నూతనంగా ఇరవై ఐదు బస్సులు బుధవారం కూటమి ప్రభుత్వం అందించింది. ఈ బస్సులను ఎమ్మెల్యే శంకర్ ఆర్టీసీ డిపోలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాకు త్వరలో నలభై రెండు కొత్త బస్సులు రానున్నాయని, తొలుత ఇరవై ఐదు బస్సులు వచ్చాయన్నారు. ఇందులో ఇంద్ర ఏసీ బస్సుతో పాటు ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సులు ఉన్నాయన్నారు. త్వరలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించనుందన్నారు. దీనికోసం మహిళలు ప్రయాణానికి ఇబ్బందులు లేకుండా బస్సుల సంఖ్యను ప్రభుత్వం పెంచుతుందన్నారు. గత వైకాపా ప్రభుత్వంలో కనీసం ఒక బస్సు కొనుగోలు చేయలేదని, మరమ్మతులకు గురైన బస్సులతో సర్వీసులు నడిపి ప్రయాణికులకు అవస్థలు గురి చేశారన్నారు. రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆర్టీసీను బలోపేతం చేసి ప్రయాణికులకు మెరుగైన సేవలు అందిస్తామన్నారు. నూతన బస్సులను కేటాయించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రవాణా శాఖ మంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఎమ్మెల్యే శంకర్ తెలిపారు.
ప్రతిమాం నేత్రాం మహదేశ్వర్యామృత్యర్థేన ఇష్టకాల నమో భగవతే దేవతాభ్యో నమః. ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థేన. ఓం అగ్నా విష్ణోదోషిదేమావర్ధంతవాంగిరः యుమ్నేర్వాచే భరాగతం వాచశ్చ మే ప్రథమశ్చ మే ప్రయతిశ్చ మే ధేతిశ్చ మే క్రతుశ్చ మే సర్వశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే మహదైశ్వర్యావృత్యర్థేన మమాదైశ్వర్యావృత్యర్థేన ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థేన. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యేత్రాద్రేరంగే దృష్టవాగం హస్తనోభిः యసేమ దేవైర్దాయో స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవः స్వస్తి న పూషా విశ్వవేదः స్వస్తి నష్టార్క్యో అరిష్టనేమిః స్వారావృణే మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవి స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషే భగవతే దేవతాభ్యో నమః.
టీవీ టీవీలో పెట్టాం.
ఇష్టకామ్యార్థఫల.
ఈ రెండు ఇవాళ పెడతాం. టోటల్గా రెండు విజయవాడ, రెండు సోంపేట, విశాఖపట్నం, నాలుగు కూడా మనకు మన దగ్గర తిరుగుతాయి.
నాలుగు ఇవి గతంలో ఎన్ని వచ్చాయి? పదహారా?
నా- నాలుగు బస్సులు సూపర్ గ్రేడ్ సార్. నాలుగు ఆల్రెడీ ఓల్డ్ అయిపోయాయి. నాలుగు నాలుగు కొత్త న్యూ రీప్లేస్ చేస్తాం.
ఓకే.
మాకు పదకొండు హైర్ బస్సులు వచ్చాయి. ఈ మూడింటి ఈ రెండు బస్సులతో కలిపి ఏ, రేపు ఆ, ఈ రెండింటితో కలిపి పదకొండు బస్సులు నా డిపోలోకి వచ్చాయి హైర్ బస్సులు.
వైర్ నాలుగు, వైర్ పదకొండు, కొత్తవి కొత్తవి ఆరు.
పదకొండు నాకు వచ్చిన ఇప్పుడు ఆరు. ఆరు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపరిచేందుకు గత ఐదు నెలలుగా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దాంట్లో భాగంగా రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ఈరోజు శ్రీకాకుళం జిల్లాకి దాదాపు నలభై రెండు బస్సులు కొత్తవి రావడం జరిగింది. దాంట్లో ఇరవై ఐదు బస్సులు శ్రీకాకుళం వన్ టూ డిపోకి రావడం జరిగింది. దీంట్లో పల్లె వెలుగు కానీ, అలాగే ఎక్స్ప్రెస్ కానీ, సెమీ లగ్జరీ కానీ, సూపర్ లగ్జరీ, ఒక ఇంద్రా కూడా రావడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా చేపట్టాలంటే వాళ్ళకి ముందు ఏదో మొక్కుబడిగా మనం పథకం ప్రారంభించే ముందు వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా ఉండాలనే ఉద్దేశంతో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బస్సు కూడా కనీసం రిపేర్ కూడా చేసిన పాపాన పోలేదు. అన్ని బస్సులు కూడా మొత్తం ఏ బస్సు రిపేర్ వచ్చినా మూలను పెట్టేయడమే, ఏ బస్సు రిపేర్ వచ్చినా మూలను తోసేయడమే, అదే పరిస్థితి వచ్చింది. కానీ రిపేర్ చేయలేదు. కొత్త బస్సు ఒక్కటి కూడా గత ఐదు సంవత్సరాలుగా ఈ డిపోకి ఒక్క కొత్త బస్సు వచ్చిన సందర్భం కూడా లేదు. ఇప్పుడు హయ్యర్ బస్సులతో తీసు తో పాటు ఆర్టీసీ తరపున కూడా బస్సులు కొనడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలందరికీ సౌకర్యార్థం మళ్ళీ ఆర్టీసీని బలోపేతం చేసి కొత్త బస్సులు ఇచ్చి ప్రజలకు అందరికి కూడా అందుబాటులోకి తేవడానికి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా నేను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర రవాణా శాఖ మాత్యుల వారికి, మంత్రివర్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నమస్కారం.